హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్ గురించి ఒక అప్డేట్ అయితే మీతో ఇద్దామనుకుంటున్నాను. దానికంటే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి. టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ కాబట్టి మనవి ఎవరికైనా కానీ టైలరింగ్ నేర్చుకునే వారికి షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి అన్నమాట. అసలు ఏంటి విషయం అంటే, నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను కానీ మన వాళ్ళకైతే రీచ్ అవ్వట్లేదు అనమాట. అంటే నోటిఫికేషన్ రావట్లేదు అనేసి అంటూ ఉన్నారు. మొన్న సండే లైవ్ చేశాం కదా, లైవ్లో కూడా నన్ను మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట నోటిఫికేషన్ రావట్లేదని. అలాగే మన వాళ్ళు తెలిసిన వారు కూడా ఏంటంటే వీడియోస్ పెట్టడం లేదు అక్క, ఏంటి వీడియోస్ పెట్టడం లేదు అనేసి నన్ను అడుగుతూ ఉన్నారు. అదేంటి నేను మామూలుగా హెల్త్ బాగాలేకపోయినా కానీ ఒకరోజు కాకపోయినా ఒకరోజు ఈ మధ్య నేను వీడియోస్ పెడుతూనే ఉన్నాను కదా, ఛానల్ అయితే మనం అస్సలు వీడియోస్ పెట్టకుండా లేం కదా, చెక్ చేయండి అనేసి అంటే, లేదక్క అసలు వీడియోస్ రావడం లేదు, మీరు పెడుతున్నట్టు కూడా రావడం లేదు, నోటిఫికేషన్ రావట్లేదు అనేసి. ఓకే, ఇంకా మీకు కూడా ఒక రిక్వెస్ట్ నేను చేసినట్లు ఉంటుంది, నాకు తెలిసింది ప్రాసెస్ ఏంటన్నది మీకు చెప్దాము అనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే నేను ఒకవేళ పెట్టిన వీడియోస్ కూడా మీరు చూడాలి అని అంటే కనుక వీడియోస్ మీకు నోటిఫికేషన్ రాకపోతే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు కనిపించినప్పుడు వేస్ట్ కదా ఫ్రెండ్స్. కానీ మీ సపోర్ట్ నాకు కావాలి. ఏంటి అంటే మీకు ప్రాసెస్ చూపిస్తాను, ఎందువల్ల నోటిఫికేషన్ రావట్లేదు అనేసి ఫోన్లో మీకు ఎలా అన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు కదా, మన సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ పక్కన బెల్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ఆప్షన్ని ఆన్లో పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు వీడియో అయితే చూడొచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఎందుకంటే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రావట్లేదు, అలాగే వీడియోస్ అనేది వ్యూస్ తగ్గిపోయినాయి కాబట్టి ఎందువల్ల అనేసి నేను ఎంక్వైరీ చేస్తే అంటే మనకి స్టిచ్చింగ్ దగ్గరికి వచ్చే వాళ్ళైనా చెప్తూ ఉన్నారనమాట. మొన్నటి వరకు అయితే నేను హెల్త్ బాగాలేక ఒక two days three days gap ఇచ్చి వీడియోస్ పెట్టడం వల్ల వ్యూస్ తగ్గినాయేమో నేను అనుకున్నాను. కానీ మనకి స్టిచ్చింగ్ దగ్గర వచ్చే వాళ్ళు కానీ ఎవరైనా కనిపించిన వారు కూడా అసలు వీడియోస్ పెట్టట్లేదు ఏంటండి అని అడుగుతున్నప్పుడు నాకు డౌట్ వచ్చిందనమాట. సరే, మన వాళ్ళకు కూడా నార్మల్గా షార్ట్ రూపంలో చెప్పిన, మొన్న లైవ్లో కూడా నేను చెప్పినా కూడా ఎక్కువ మంది చూసుంటారు కదా, మన సబ్స్క్రైబర్ ఆ టైం ఆ టైంలో లైవ్లో జాయిన్ అవ్వలేదు కాబట్టి ఓకే, ఇలా వీడియో రూపంలో అయితే మీకు ఒక అప్డేటు ఇచ్చినట్లు మిమ్మల్ని మీకు తెలియజేసినట్లు ఉంటుందని వీడియో షేర్ చేస్తున్నా. చూడండి, మీకు మీ మీ మీకు కావాల్సినటువంటి వీడియోస్ నేను మీ ముందుకు తెస్తున్నప్పుడు మీరు చూస్తూ కనుక మీరు ఎంకరేజ్ చేస్తే కనుక మరిన్ని వీడియోస్ నేను పోస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నాకు కూడా బూస్టప్గా ఉంటుంది కదండి. ఈ వీడియో పెట్టాలి, పలానా వీడియో పెట్టాలి అని అంటే పెట్టిన వీడియోస్ అట్లీస్ట్ చూడకుండా లైక్ చేయకుండా ఉండుంటే కనుక మనం వీడియోస్ పెట్టినా కూడా యూజ్ లేదు కదా. ప్లీజ్ అండి, దయచేసి మీరు మన సబ్స్క్రైబర్స్ ఒక్కసారి చెక్ చేయండి. నోటిఫికేషన్ రావట్లేదు అంటే అన్సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అదేవిధంగా మీరేమన్నా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే కనుక మన ఛానల్ కింద ఇప్పుడు కమెంట్స్ రూపంలో మీరు కమెంట్ చేయండి, పలానా పలానా వీడియోస్ కావాలి అనేసి. ఓకే, ఇదనమాట నేను అడిగేది. ఇది రిక్వెస్ట్ అండి. మీరు ఛానల్ అనేది ఇప్పుడు మనం గ్రో చేయాలి అన్నా కానీ ముందుకు వెళ్ళాలి అన్నా కానీ వీడియోస్ వ్యూస్ రాకపోతే కనుక మన ఛానల్ ముందుకు వెళ్ళదనమాట. ప్రతి వీడియో చూడాలి అని లేదు, ప్రతి వీడియో వ్యూస్ రావాలని లేదు, కానీ minimum thirty five member thirty five thousand వరకు ఉంది ఇప్పుడు మన channel. Thirty four thirty four thousand subscribers thirty five మధ్యలో ఉందన్నమాట. అంత సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో అయినా ఏవైనా కూడా థౌజండ్ వరకే వ్యూస్ వరకు వెళ్తుంది అని అంటే నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనేసి ఎక్కువ మంది చెప్తున్నారు అన్నది నాకు ఇప్పుడు అర్థమైంది. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మన వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, మన వీడియోస్ ముందుకెళ్ళాలి అని అంటే మాత్రం తప్పకుండా చూసి మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇప్పుడైతే నేను మొబైల్లో ప్రాసెస్ చూపిస్తా ఎలా అన్నది చూసేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇప్పుడు విఆర్ టైలర్స్ మన ఛానల్ ఉంది కదా. ఇప్పుడు నేను వీడియో పెట్టాను, పెట్టగానే మీరు ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇదిగోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే బటన్ ఉంది కదా, ఆల్ అనే బటన్ని మీరు క్లిక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అవుతుంది. ఆల్ అనే బటన్ అనేది మీరు క్లిక్ చేసుకుంటే మీకు నేను పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు వీడియోస్ రూపంలో వస్తుందన్నమాట. ఇదిగోండి, ఓకే, ఇలా అన్నమాట మన ఛానల్. మీరు ఇట్లా చేయండి. చూడండి, ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కసారి ఇదిగోండి ఇక్కడ అన్సబ్స్క్రైబర్ ఉంది కదా, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నాక మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని ఇదిగోండి సబ్స్క్రైబ్ అయింది కదా. ఇప్పుడు మనం వీడియో ఏమన్నా వీడియో పెట్టామనుకోండి, ఈ వీడియో ఇట్లా వచ్చేస్తుంది మీకు. పక్కన ఇదిగోండి ఆల్ అనే బటన్ ఆన్లో ఉంటుంది కదా, ఇలాగా ఆల్ అనే బటన్ ఆన్లో పెట్టేసుకుంటే మీకు వీడియో అనేది నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఛానల్ అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఓల్డ్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. మన వాళ్ళు ఓల్డ్ వీడియోస్ చెక్ చేయకుండానే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు రిపీటెడ్గా అదే వీడియోస్. చూడండి, నేను అన్ని వీడియోస్ చాలా వరకు కవర్ చేశాను. మంచి మంచి టాపిక్స్ మీకు మన ఛానల్లో ఉన్నాయి. ఇలా ఒక్కసారి చెక్ చేయండి. మీరు చెక్ చేస్తే మీకు మంచి యూస్ఫుల్ అయిన వీడియోస్ అయితే మీకు కనిపిస్తాయి అన్నమాట. మీరు చూసిన తర్వాత నాకు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను అడిగేది ఏంటంటే అదే అనమాట. ఓకే ఓకే ప్రాసెస్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఆ విధంగా మీరు మన ఛానల్లోకి వెళ్ళేసి అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీ ఫోన్లోకి నోటిఫికేషన్ రూపంలో అలా వీడియో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి, మీకు ఉపయోగపడింది నచ్చింది వీడియో అంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఫర్దర్గా వీడియోస్ అనేది ముందుకు మన ఛానల్ని గ్రో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మీ సపోర్టు తప్పనిసరిగా ఉండాలి. ఇప్పటివరకైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.